హాయ్ హలో ఫ్రెండ్స్, నేను శివ. మనం నారాయణఖేడ్ నుంచి అయోధ్యకైతే రామయ్య దర్శనానికి బయలుదేరాం. ఈ వీడియోలో అయోధ్య రామ మందిర నిర్మాణ చరిత్ర మరియు రామయ్య విశిష్టత, ఎంత దూరం వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనేది మనకు తెలిసినంత వరకు చూద్దాం. కారులో నలుగురం బయలుదేరాం, అందులో డ్రైవర్తో 5 మంది. ఇది నారాయణఖేడ్ నుండి దాదాపుగా 1270 అంటే దాదాపుగా 1300 కిలోమీటర్లు ఉంటుంది. మనకు ఓ గంట ఎక్క తక్కువ 23 గంటలు 24 గంటల సమయం పడుతుంది. ఇది వయా నాగపూర్, సాట్నా, ఈ విధంగా మనకు 23 గంటల ప్రయాణం చేయాల్సి వస్తుంది. మేము కూడా దాదాపుగా ప్రయాణం చేస్తూ చేస్తూ దగ్గరికి చేరుకున్నాం. మధ్యలో ట్రాఫిక్ జామ్ చాలా ఉండే. ఆ మధ్యలో ట్రాఫిక్ ఉండడం వల్ల ఆ సర్వీస్ రోడ్ నుంచి మళ్ళా ఆ గల్లీలు గల్లీలు తిరుక్కుంటూ పక్కన విలేజ్ల నుంచి కూడా రావడం జరిగింది. ఆ రోడ్లు కూడా కొద్దిగా నార్మల్గానే ఉండే. ఆ దాని నుంచి మళ్ళా మెయిన్ రోడ్కు పడి మళ్ళా దాదాపుగా రామజన్మభూమికి దగ్గరికి చేరుకునే సమయానికి దాదాపుగా రాత్రి కావచ్చింది. 10:30 11 ఏమో అవుతుంది అనుకుంటా. దాదాపుగా ఇంకా మనం కిలోమీటర్స్ చూసినట్టయితే మనకి ఇక్కడ పైన బోర్డ్స్ కూడా కనబడుతుంటాయి.
ఏమున్నది?
ఇక్కడ రాత్రి అయిందని చెప్పేసి అక్కడే ఒక చోట ఆగి వంట చేసుకొని భోజనం చేసుకున్నాం.
భారత్ చౌక్,
మార్గ మాధ్యమంలో చూస్తూ వెళ్తుంటే ఆ విగ్రహాలు, ఆ చౌరస్తాలు, ఆ మూడు రంగుల త్రివర్ణ పతాక రంగులతో చాలా అందంగా వెలుగులతో ముస్తాబు చేశారు.
అయోధ్య 71.
అయోధ్య ధామ్ మార్గని కనబడింది కదా, అక్కడ దాదాపుగా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం.
అడుగు అనౌన్స్ ఎట్లా
ఇది ఫ్లైఓవర్, ఇది ఇంకా దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూసినట్టయితే మొత్తం ఎక్కడ ఫ్లైఓవర్కి చూసినా ఏ పిల్లర్ చూసినా మొత్తం రామయ్య చిత్రాలు, రామాయణ గాథ ఇతిహాసాలే మనకు చిత్రాల రూపంలో దర్శనమిస్తాయి.
రైట్ కూడా పోవాలి చూడు.
అయోధ్య ఇంకా 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇలాగే ఇంకా దాదాపుగా దగ్గరికి వచ్చేసాం. చూడండి, రామ జన్మభూమి తీర్థక్షేత్ర స్థల్ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. దాదాపుగా రాత్రి అయింది, 11:30 కావస్తుంది అనుకుంటా. ఆ సమయంలో దాదాపుగా ఇగో ఇంకా చూడండి, ఇగో శ్రీ రామ జన్మభూమి తీర్థస్థల్ 2.50 కిలోమీటర్ రైట్ సైడ్ చూపిస్తుంది చూడండి.
ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అక్కడికి వెళ్ళాలి యాక్చువల్గా.
వాడేమో
కాకపోతే అక్కడ సిగ్నల్ దగ్గర ఏం చేశారంటే ఆ నైట్ అయింది కాబట్టి దాదాపుగా 12 కావస్తుంది. మొత్తము టెంపుల్కి వెళ్ళే దారి క్లోజ్ చేసేసారు. అయితే మళ్ళీ ఈ సిగ్నల్ చుట్టూ తిరిగేసి అక్కడ రూమ్స్ కింద ఉన్నాయేమని అడిగినాం. అక్కడ రూమ్స్ ఏం లేవన్నారు.
అయోధ్య రామ మందిర్కి అయితే చేరుకున్నాము. ఇంకొక 2 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది, లోపలికి పోనిస్తలేరు.
ఇక్కడ వెనకాల కనబడుతుంది కదా, వెనకాల నుంచి పోవాలి.
వేరే అక్కడ చౌరస్తాలో ఒక అతను ఉంటే అతనికి రూమ్ అడిగేసి అతను రూమ్ తీసుకెళ్తే అక్కడికి వెళ్తున్నాము.
ఇక్కడ నుంచి అటు పోవాలి.
ఇక్కడ ముంగట లైట్లు కనబడుతున్నాయి కదా, మనం యాక్చువల్ అక్కడ వెళ్ళాలి.
రూట్లో ఇటు పోవాలి.
కాకపోతే ఇదంతా ట్రాఫిక్ జామ్ అయ్యి ఆ నైట్ ఎవరికి పంపించడం లేదు. కాబట్టి మళ్ళీ మేము సర్కిల్ రౌండ్ వేసుకొని వెళ్తున్నాం అన్నమాట. నైట్ పడుకొని లేచి మార్నింగ్ బోరింగ్ ఉండే ఆడ బోరింగ్ స్నానం చేసుకొని ఇగో మార్నింగ్ దర్శనానికి చల్లగా 5, 5:30 అనుకుంటా ఆ టైంకి బయలుదేరినాం. అది ఎలక్ట్రిక్ ట్రాలీ ఆటో, అందులో బయలుదేరినాం. దాదాపుగా అక్కడ దగ్గర దగ్గర దాకా తీసుకుపోయిండ్రు. రామయ్య చరిత్ర చూసినట్టయితే అయోధ్య రామ మందిరం ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో నెలకొని ఉన్న హిందూ దేవాలయం. ఇది రామజన్మభూమి. 2020 ఆగస్టు 5న రామ మందిర నిర్మాణ ప్రారంభానికి భూమి పూజని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణం శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పర్యవేక్షించింది. 2024 జనవరి 22న బాలరాముడు రామ్ లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగింది. ముదురు రంగు కృష్ణశిలపై రామ్లల్లా 51 అంగుళాల పొడవుతో 5 ఏళ్ల బాలుడిలా విల్లు బాణం పట్టుకొని దర్శనమిస్తాడు. అయోధ్యలో రామమందిరం 2.77 ఎకరాల విస్తీర్ణంలో మొదటి అంతస్తు నుండి గర్భగుడి శిఖరం వరకు 161 అడుగుల ఎత్తులో, ఆలయ పొడవు 360 అడుగులు, వెడల్పు 235 అడుగులు, ఒక్కో అంతస్తు 20 అడుగులతో మొదటి అంతస్తులో 160, రెండవ అంతస్తులో 74 స్తంభాలతో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. శ్రీరామ జన్మభూమి మందిర తీర్థ ట్రస్ట్ నిర్వాహకులు మనకు ఆల్రెడీ సమాచారాన్ని అందజేయడం జరిగింది. మందిరానికి మొత్తం 392 స్తంభాలు మరియు 44 తలుపులు ఉన్నాయి. ప్రధాన గర్భగుడిలో భగవాన్ శ్రీరాముని చిన్ననాటి బాలరూప విగ్రహం శ్రీ రామ్లల్లా విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీరాముని దర్బారు ఉంటుంది. మందిరంలో 5 మండపాలు, హాళ్ళు ఉన్నాయి. నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థన మరియు కీర్తన మండపాలు దేవతల విగ్రహాలతో అలంకరించబడ్డాయి. మందిరానికి తూర్పు వైపు సింహద్వారం గుండా 32 మెట్లతో గుడి లోపలికి వెళ్ళాలి. మందిరంలో వికలాంగులు, వృద్ధులు సౌకర్యార్థం ర్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లిఫ్టులు కూడా ఉన్నాయి. మందిరం చుట్టూ 732 మీటర్ల పొడవు మరియు 14 అడుగుల వెడల్పుతో ప్రాకార గోడ నిర్మించబడింది. మందిరంలోని 4 మూలల్లో సూర్యుడు, దేవి భగవతి, గణపతి, శివుడి ఆలయాలు కూడా ఉన్నాయి. ఉత్తరంలో అన్నపూర్ణమ్మ దేవాలయం, దక్షిణాన హనుమంతుని గుడి ఉన్నాయి. మందిరం సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావి సీతాకూప్ ఉంది. ఈ శ్రీరామ జన్మభూమి మందిరం కాంప్లెక్స్లో వాల్మీకి మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షి, నిషాద్ రాజ్, శబరిమాత, దేవి అహల్య ఇలా వీళ్ళ మందిరాలు కూడా ఉన్నాయి.
ఇలా మేము దర్శనానికి వెళ్తున్నాము. ఇరువైపులా కూడా బారికేడ్లతో చాలా భారీ బందోబస్తు ఉంది. ఇలా ఒకరు ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ దూకడానికి అవకాశం లేదు. మరియు ఈ మందిరం గురించి కొద్దిగా మనకు తెలిసిన సమాచారాన్ని తెలుసుకున్నాం. మరియు మన రామయ్య రామ్లల్లా గురించి కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనము దేశవ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూసినటువంటి ఘట్టం అయితే పూర్తయిపోయింది. జనవరి 22న సోమవారం రోజున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహాన్ని అంటే రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ విగ్రహాన్ని చూసిన వారికి ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుండడంలో ఎలాంటి సందేహం లేదు. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడు చిరునవ్వుతో కొలువై ఉంటాడు. ఈ విగ్రహం ప్రస్తుతం ఇంటర్నెట్లో చాలా హల్చల్గా అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రామ మందిరం వచ్చిందంటే కూడా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోటోనే పెట్టి రామనవమి అని చెప్పేసి విషెస్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ విగ్రహంపై శ్రీ మహావిష్ణువు దశావతారాలతో సహా సూర్యుడు, వినాయకుడు, ఓంకారం, చక్రం, శంఖం, గద ఇంకా అనేక రూపాలు ఉన్నాయి. వీటన్నింటినీ మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్ ఎంతో అందంగా రూపొందించారు. ఈ సందర్భంగా రామ్లాలా విగ్రహంలోని ప్రత్యేకతలు చూసినట్టయితే అయోధ్య రామమందిరం ప్రతిష్ఠించబడిన రామ్లల్లా విగ్రహం ఎత్తు సుమారు 4.24 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ విగ్రహ బరువు దాదాపుగా 200 కిలోలు ఉంటుంది. శ్రీరాముడు కమల పువ్వుపై నిలబడి చిరునవ్వుతో దర్శనమిస్తాడు. ఈ విగ్రహంలో రామ్లల్లా కళ్ళు కొంచెం పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఈ విగ్రహంలో మరో విశేషం ఏంటంటే విగ్రహం మొత్తం ఒకే ఒక నల్ల రంగు రాయితో చెక్కబడింది. ఈ విధంగా ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. ఈ శ్రీరాముని విగ్రహం చుట్టూ ఉన్న రాతిపై బొమ్మలను మనం గమనించవచ్చు. రామ్లల్లా విగ్రహం చుట్టూ ప్రత్యేక డిజైన్లను తయారు చేస్తారు. రాముడి విగ్రహం చుట్టూ స్వస్తిక్, ఓం ఆకారం, చక్రం, జాపత్రి, పై భాగంలో సూర్యుడు మరియు వివిధ రకాలైనటువంటి చిత్రాలతో రూపొందించబడింది. వీటన్నింటి కలయికతో రామ్లల్లా విగ్రహం మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అంతేకాదు, విగ్రహం కుడి చేతిలో అభయహస్తంగా బాణం పట్టుకొని ఎడమ చేతిలో విల్లు పట్టుకున్న రూపంలో రామయ్య దర్శనమిస్తున్నాడు. మేము కూడా ఈ రామయ్య దర్శనానికి బయలుదేరాం. ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉన్నాం, క్యూ లైన్ లో ఉన్నాం. ఇక్కడ ఫోన్లో యాక్చువల్ గా అలో లేకుండే, మా అదృష్టం కొద్దీ బాగా రష్ పెరగడంతో ఫోన్ కూడా తీసుకెళ్ళండి అని చెప్పారు. ఈ బారికేడ్ల మధ్యలో చూడండి, అందరూ హోరాహోరీగా మన నినాదాలతో మారుమోగిపోయింది.
जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी, हनुमान की, राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की, जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी, जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी, రామ లక్ష్మణ జానకి.
రామ మందిరంకి దగ్గరికి వచ్చేసినాము. జనాలు చూడండి, ఫుల్ పబ్లిక్, ఎక్కడికక్కడ డివైడ్ చేసేస్తున్నారు.
ఇదే ఎంట్రీ చెక్ పోస్ట్.
ఇది చెక్ పోస్ట్, ఇది ఫుల్ సెక్యూరిటీ ఉన్నది. ఫోన్లు ఈడనే పెట్టాలంట.
భారీ బందోబస్తు ఉన్నది చాలా.
కర్మగాలి తీసుకపోతే అటే. రామ మందిరానికి వచ్చేసినాము. ఇట్లా పట్టుకో, నేను ఇక్కడ నిలబడతా అలా సోపతి.
తిడతారు తిడతారు శివన్న, తిడతారు.
అయోధ్య రామ మందిర్కి వచ్చేసినాము. రాముని సన్నిధిలోనే ఉన్నాము. రైట్, రామ్లల్లా దర్శన్ మార్గ్ పట్టుకో.
फोन तो जमा कराना पड़ेगा।
ఇప్పుడు ఇది మొత్తమా అన్న? ఫోన్లు పెట్టే ప్లేస్ ఇది. చాలా ఫుల్ బందోబస్తు ఉన్నది. ఫోన్లు పెట్టడానికి కూడా ఇంతగానం లైన్ ఉన్నది చూడండి.
ఇట్లాంటి వస్తువులు ఆకర్షణాయి, ఇట్లాంటి గిన్నెలు ఆకర్షణాయి.
జాओ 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 భయ్యా, జాओ జాओ, हाँ जाओ, हाँ जाओ అమ్మా జాओ. ఇది పురాతనమైనటువంటి అప్పుడు రాముని శిలలు ఇక్కడ ఉండే. ఇది పోలీస్ స్టేషన్ చేసిర్రు, మస్జిద్ ఉండే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की जय, भारत माता की जय। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान के, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान के, जय बोलो हनुमान के, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान के, राम लक्ష్మణ జానకి జై రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ के, జై బోలో హనుమాన్ के, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ के, రామ లక్ష్మణ జానకి.
ఇంకా వర్క్ నడుస్తుంది అయోధ్య మందిరము.
చూడండి, ఇందులో చూసినట్లయితే మొత్తం మీద కంటైనర్స్ అవన్నీ ఉన్నాయి. చూసి చెప్పు అంటే గుడికి ఆపోజిట్ ఉన్నది తెలుసా? అగో ఈడున్నది మెయిన్ గుడి ఈడున్నది. ఇగో
అవు, ఇది మొత్తము ద్వారం, ఇది ఎంట్రన్స్.
ఎంట్రన్స్.
రామయ్య మెయిన్ మండపానికి వచ్చేసాం. మనకు వీడియోలో చూస్తే రామయ్య దర్శనం కూడా కనబడుతుంది చూడండి. ఇది మెయిన్ మండపం, రామయ్య దర్శనం ఇస్తున్నాడు. ఇక ఫోన్లో అలో లేదు కాబట్టి జేబులో పెట్టేశాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम।
జై శ్రీరామ్. దర్శనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు రామ్లల్లా దర్శనం అయిపోయింది. నెక్స్ట్ హనుమాన్ గడి వెళ్తున్నాము. ఇది చాలా రష్, బీడ్ జాదా హై. ఏక్ బార్ దేఖో. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇగో ఇక్కడ పోతే రామ్లల్లాకి లైన్ ఉంది. మస్తు ఫుల్ రష్ ఉన్నారు.
2 గంటల లైన్ నిలబడి ఇప్పుడు అవుతుంది.
రెండు సార్లు జెండానే అడ్డం వస్తుంది.
जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी के, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान के, राम लक्ष्मण जानकी ए राम लक्ष्मण जानकी। जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, राम लक्ष्मण जानकी, राम లక్ష్మణ జానకి. పోతున్నాము, ఫుల్ రష్ ఉన్నది ఇగో చూడండి.
జై శ్రీరామ్ శ్రీరామ జయ రామ.
మళ్ళీ ఏదో ఇది శ్రీ రాజద్వార్ మందిర్ దర్శన్ మార్గ్. ఇగో దర్శనంలో నిలబడ్డాము, ఇంకా మస్తు లైన్ ఉన్నది. ఇక దగ్గరికి వచ్చినట్టే. ఇది
दरबार है।
ఇది ఇది హనుమాన్ గడి, రాజ హనుమాన్ దర్బార్, రాజ్ దర్బార్,
राम दरबार।
రామ్ దర్బార్. ఇది రామ్ దర్బార్ అంట. అప్పుడు రాముడు మీటింగ్ పెడుతుండే.
हनुमान जी को चढ़ेगा, लेते जाइए माला प्रसाद।
चढ़ेगा आपका।
आइए माता।
बोलो जय जय శ్రీరామ్.
చూసారుగా ఫుల్ రష్. ఇదే హనుమాన్ గడి. అసలు యాక్చువల్గా హనుమాన్ గడి దర్శనం చేసుకొని రామయ్య దర్శనం చేసుకుంటే చాలా సులువుగా ఉంటుంది. మాకు తెలియక ఫస్ట్ రామయ్య దర్శనం చేసుకున్నాం, తర్వాత హనుమాన్ గడి దర్శనం చేసుకున్నాం. ఫుల్ రష్ ఉండే, ఫుల్ టైం కూడా పట్టింది.
హనుమాన్ గడి దర్శనం పూర్తయింది. నెక్స్ట్ వెళ్తున్నాము.
చేస్తున్నా హనుమాన్ గడి దర్శనం పూర్తి. ఈ గోడ చూసారు కదా, ఎంత చక్కగా పెద్దగా నిర్మించారు. ఇక మొత్తానికి హనుమాన్ రామయ్య దర్శనం పూర్తయింది. ఈ తిరుగు ప్రయాణంలో అక్కడ లడ్లు ప్రసాదాలు ఏవైతున్నాయో రామలల మూర్తి విగ్రహాలు చేతిలో కట్టుకుంటే అవి కూడా తీసుకున్నాం. ఇక తిరుగు ప్రయాణం అయ్యాం. నేను మొదటిసారిగా వెళ్ళి రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళి ఆ రామయ్య దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్ని మార్గాలు ఉన్నాయా?
Thank you for watching.